ఈరోజు గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సేవా పక్వాడాలో భాగంగా నారాయణఖేడ్లో నిర్వహించినటువంటి మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గోదావరి శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అక్క గారికి, మాజీ ఎంపీ సీనియర్ నాయకులు శ్రీ బివి పాటిల్ గారికి, మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారికి మరియు పెద్దలకు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు ఒక అద్భుతమైనటువంటి తమతో పాటు ఎంతోమంది ఆరోగ్యానికి ఉపయోగ ఉపకరించేటువంటి రక్తదానం చేసినటువంటి కార్యకర్తలందరికీ అభినందిస్తూ,
वीडियो निकाला, फोटो नहीं आ रहा मैं। हम्म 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 और एक बार जा।
ప్రపంచంలో ఏ దేశ ప్రధాని అయినా ఏ దేశ అధ్యక్షుడైనా సరే వాళ్ళు వాళ్ళ యొక్క జన్మదినం జరుపుకుంటే వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తారు. కానీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు తన జన్మదినాన్ని సెలబ్రేషన్ లాగా కాకుండా ఒక సేవలాగా చేయాలని చెప్పి మొత్తం మా క్యాడర్ అందరికీ కూడా ఆయన ఆదేశించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆయన ఆదేశానుసారం పదిహేను రోజుల పాటు భారతదేశం అంతటా సేవా పక్వాడా అంటే సేవా కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన జన్మదినాన్ని ఒక సేవా కార్యక్రమంగా జరుపుకుంటుంది. ఈరోజు భారతదేశానికి మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నికై అత్యధిక రోజులు ప్రధానిగా ఉన్నటువంటి రెండో ప్రధా రెండో వ్యక్తిగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇప్పటిదాకా భారతదేశం అంటే ఒక వెనుకబడిన దేశం, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందిన దేశం అని ఉండేది. నరేంద్ర మోడీ గారు ప్రధాన ప్రధాని పీఠంపై కూర్చున్న తర్వాత భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ఉన్నత అత్యున్నత దేశంగా నిలిపేందుకు ఆయన చేసిన కృషి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా చూసి షాక్ అవుతున్నాయి. మొత్తం ప్రపంచమంతా కరోనాతో అల్లాడిపోయి అన్ని దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయిన టైంలో భారత ఆర్థిక వ్యవస్థనైనా ఐదో స్థానాన్ని, ఆ తర్వాత ఈ మధ్యలోనే మనము నాలుగో స్థానాన్ని చేరుకున్నాం. అంతెందుకు, ఇప్పుడు ఒకవైపు ఉక్రెయిన్ వార్, మరోవైపు ట్రంప్ మనపై భారీ స్థాయిలో టారిఫ్ విధిస్తే ప్రపంచ దేశాలను కూడా భారత్ పని అయిపోయింది, భారత్లో అన్ని వస్తువుల ధరలు పెరిగిపోతాయని చెప్పి అందరూ భయపడ్డారు. మన భారతదేశంలో ఉన్నటువంటి వేరే దేశాల కుట్రలకి సపోర్ట్ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా భారత్ అయిపోయింది, భారత్ డెడ్ ఎకానమీ అన్నారు. కానీ నరేంద్ర మోడీ గారి యొక్క దూరదృష్టి, ఆయన యొక్క పాలనా చాతుర చాతుర్యంతో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వస్తువుల ధరలు తగ్గించారు. ఈరోజు విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా దాదాపు ఐదు శాతానికి కానీ జీరో శాతానికి కానీ తీసుకొచ్చారు. వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయ యంత్రాల యొక్క వాటిపైన కూడా ఉన్నటువంటి టారిఫ్ని, జిఎస్టీని ఐదు శాతాన్ని తీసుకొచ్చారు. ఈ విధంగా మొత్తం ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుంది అనుకున్న టైంలో మొత్తం ధరలన్నీ కూడా తగ్గించి భారత ప్రజలకి మోడీ గారు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఆయన బర్త్డే గిఫ్ట్గా మనమందరూ కూడా భావించవచ్చు.
అంతేకాకుండా ఈరోజు వేరే దేశాలన్నీ కూడా గజగజ వణికిపోతున్నటువంటి టైంలో కూడా ఆయన ఏ మనం భారతీయులు ఎవరికి తలవంచరని చెప్పి ఈరోజు ట్రంప్ చేసినటువంటి టారిఫ్ కావచ్చు, ఇంకేదైనా ఒత్తిడి కావచ్చు, లొంగకుండా ఆయనకి ఎదురు ఎదురు ఎదురేగి ఈరోజు భారతదేశాన్ని ఒక మూడో ఆర్థిక వ్యవస్థగా తయారు చేసేందుకు ముందుకెళ్తున్నారు. మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు పల్లె పల్లెల్లో కూడా ఒక వికాసం కనిపిస్తుంది. మోడీ గారు వచ్చిన తర్వాత పట్టణాల యొక్క రూపు మారిపోయింది. మోడీ గారు వచ్చిన తర్వాత, మోడీ గారు ప్రధాని అయిన తర్వాతనే మన నారాయణఖేడ్ రూపు కూడా మారిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నా- నా సంగారెడ్డి నాందేడ్ హైవే ద్వారా నారాయణఖేడ్ రూపు ఒక్కసారి మారిపోయింది. ఇదే ఎగ్జాంపుల్ మొత్తం భారతదేశం అంతా కూడా ఉంది. మోడీ గారి పాలనలో భారతదేశం అద్భుతంగా వికసిస్తుంది. ఆయన ఇట్లాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి ఆయన భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు.
భారత్ మాతా కీ.